నరసింహం మనుషులతో లక్ష్మి వాళ్ళ దగ్గరికి వచ్చి ఇక్కడ లక్ష్మి అంటే ఎవర్రా, ఎవతిరా అది అని మర్యాద లేకుండా ఇష్టం వచ్చినట్లు అరుస్తూ ఉంటాడు. ఎవతిరా అది, నా ముందుకు రమ్మని చెప్పు అని అతను అరుస్తూ ఉంటే మిత్రకి చాలా కోపం వచ్చి రేయ్ అంటూ నరసింహం మీదకి మిత్ర వెళ్ళిపోతూ ఉంటాడు. అప్పుడే లక్ష్మి మిత్ర గారు మీరు ఆగండి అని అడ్డుకుంటుంది. నేనే లక్ష్మిని, ఏంటో చెప్పు అని లక్ష్మి అంటుంది. ప్రాణం మీద బ్రతుకు మీద ఆశ ఉంటే పక్కకు తప్పుకో అని నరసింహం బెదిరిస్తూ ఉంటాడు. తప్పుకోకపోతే ఏం చేస్తావు అని లక్ష్మి అడగడంతో తప్పించేస్తాను అని నరసింహం అంటాడు. తను నా భార్య, తను ఈ ఊరి కోసం నిలబడుతోంది, తన కోసం నేను నిలబడుతున్నాను అని మిత్ర చెప్తూ ఉంటే ఛీ నా భార్య అని చెప్పుకుంటున్నాడు అని మనీష రగిలిపోతూ ఉంటుంది. దేవయాని టెన్షన్ పడుతూ చూస్తూ ఉంటుంది. అప్పుడే నరసింహం చిటికలు వేస్తూ అదే చూస్తానని ఛాలెంజ్ చేస్తూ ఉంటాడు. రేపు ఊర్లో ఉన్న ఇండ్లన్నీ కూడా కూలగొడతాను, ఇల్లు శిథిలాలు అవుతాయి, మనుషులు శవాలు అవుతారు. ఎవరు అడ్డు వస్తారో నేను చూస్తాను, మీరేం చేస్తారో నేను చూస్తాను, ఒకవేళ అడ్డు వచ్చారా మీ ప్రాణాలు కూడా పోతాయి అని అతను వార్నింగ్ ఇచ్చి వెళ్తూ ఉంటే, అలా వెళ్తూ ఉంటే జాను కాస్త టెన్షన్ పడుతూ ఉంటుంది. లక్ష్మీ మిత్ర ఈ ప్రాబ్లమ్ని.